రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో మనకి బిఎల్బి గురించి పూర్తిగా సమాచారం తెలియజేస్తానండి. తప్పకుండా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్లో ఎవరైనా రైతులు కొత్తగా వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మటుకు లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలోకి వద్దామండి. చాలామంది రైతులు ఇప్పుడు నాట్లు వేస్తున్నారండి. వాతావరణ పరిస్థితులు కూడా అంత బాగాలేదు. వాతావరణం రోజు రోజుకి మారిపోతుంది. ఈ వాతావరణ మార్పుల వల్ల మనకి నాట్లు వేసిన 15 రోజుల తర్వాత మనకి వరి చేలో ముఖ్యంగా ఈ ఆకులు పసుపు రంగులోకి మారి ఆకు చివర్లు ఎర్రగా కనిపిస్తూ ఉంటాయి. అలా ఎర్రగా కనిపించినప్పుడు ఈ ఆకులు బూడిద రంగులో ఉండి చివరిగా మొక్క చనిపోతుంది. దీనికి అరికట్టపోతే రైతు 60% పంట నష్టపోయినట్లే. రైతు పంటని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వరి చివర్లో మటుకు ఆకులు చివరన చీలికలు కనిపిస్తే ఇమ్మీడియట్గా సస్యరక్షణ చేపట్టాలి. అలా సస్యరక్షణ చేపట్టకపోతే భారీ నష్టం జరుగుతుంది. మనకి మార్కెట్లో ఈ బ్యాక్టీరియా బిఎల్బి కోసం చాలా మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని ఉపయోగించి ఈ సస్యరక్షణను చేపట్టాలి. అలాగే రైతు పొలంలో ఎప్పటికప్పుడు నీరు తీసివేస్తూ ఉండాలి. నీరు నిల్వ ఉన్నా సరే ఈ బిఎల్బి తొందరగా వ్యాప్తి చెందుతుంది. కావున నీళ్లు లేకుండా ఆరబెడుతూ ఉండాలి పొలము. యూరియా మటుకు ఎట్టి పరిస్థితుల్లో వేయరాదు. ఒకవేళ మీకు మార్కెట్లో మనకి మైక్రో న్యూట్రియంట్స్ ఫెర్టిలైజర్స్ దొరుకుతాయి, అవి వాడితే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా రైతు సోదరులు ఈ పిలక వచ్చే దశలో బిఎల్బిని అరికట్టకపోతే భారీ నష్టం తప్పదు. కావున నేను చెప్పినన్ని పాటించి మీరు మీ పంటని ఆరోగ్యంగా ఉంచుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.